అందరికీ నమస్కారం నేను మీ కోటా చంద్రబాబు శ్రీకాళహస్తి నుండి మాపైన చెన్నైలో పెట్టిన కేసు గురించి మాకున్న లీగల్ కాంప్లికేషన్ని దృష్టిలో పెట్టుకొని కొన్ని విషయాలు మీడియా ద్వారా ప్రజలకు తెలియజేయాలని మేము ముందుకు వస్తున్నాను ఒక వ్యక్తిని రిమాండ్ చేయడానికి ప్రైమ్ ఆఫ్ ఏమేం కావాలో క్రియేట్ చేసుకొని ఏ వ్యక్తులనైనా ఏ కేసులోనైనా ఇరికించి జైలుకు పంపించనే విషయం మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గౌరవ చంద్రబాబు నాయుడు గారిని స్కిల్ కేసులో అరెస్టు చేసి బెయిల్ రానికుండా చేసి దాదాపు యాభై మూడు రోజులు జైల్లో ఉండేటట్లు చేశారు దాని తర్వాత ఇప్పుడు ఆ కేసు కొట్టేయడం కూడా జరిగింది ఇది ఎందుకు చెప్తున్నానంటే మా పైన అనవసరంగా హత్య కేసుకు ఏమేమి ప్రైమాఫిషియల్ కావాలి హత్య కేసుకు ఏమేమి స్టోరీ కావాలో వాళ్లకు నచ్చినట్లు ఒక స్క్రిప్ట్ రెడీ చేసుకొని శ్రీకాళహస్తి నుండి వన్ టౌన్ సిఐ గోపి చెన్నై సెవెన్ వెల్స్ పోలీస్ స్టేషన్కి వచ్చి మరి అక్కడ ఏమేమి మంతనాలు చేసి మమ్మల్ని మా పేర్లు ఎఫ్ఐఆర్లు యాడ్ చేయకముందే మేము రిమాండ్కి వెళ్ళక ముందే చెన్నై పోలీస్ కమిషనర్ రాత్రి పది గంటలకు ప్రెస్ మీట్ పెడితే శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మధ్యాహ్నం ఒక గంటకే ప్రెస్ మీట్ పెట్టి మా రిమాండ్ రిపోర్ట్లో రిమాండ్ రిపోర్టు బయటకు వచ్చింది మేము రిమాండ్కి వెళ్ళిన మరుసటి రోజు కానీ మేము రిమాండ్కి వెళ్ళక ముందే మేము కోర్టుకెళ్ళక ముందే స్క్రీన్ ప్లే డైరెక్షన్ ఈయనే చేస్తున్నట్లు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి హడావిడి హడావిడిగా మా ఇష్యూ కోసమే ప్రెస్ మీట్ పెట్టి ఈయనే దగ్గరుండి చూసినట్లు లేకుంటే ఈయనుండే దగ్గరుండి రిమాండ్ రిపోర్ట్ రాయించినట్లు కొన్ని విషయాలు పబ్లిక్గా లైవ్ ప్రెస్ మీట్ ద్వారా చెప్పింది మీరందరూ చూసింటారు మీరు ఒకసారి అర్థం చేసుకోండి మా పేర్లు ఎఫ్ఐఆర్లు యాడ్ చేయకముందు మేము కోర్టు కూడా వెళ్ళకముందు కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉండంగా చెన్నై పోలీస్ కమిషనరే రాత్రి పది గంటలకు ప్రెస్ మీట్ పెడితే అది కూడా ఆయన క్లారిటీగా చెప్పలేని పరిస్థితిలో ఉంటే అక్కడ కొంతమంది విలేకరులు అది ఆత్మహత్య హత్యనా అని అడిగితే మేము ఎలాగైనా క్రియేట్ చేసుకుంటామని ఆయన చెప్పిన వీడియోలన్నీ మీరు చూసింటారు ఇక్కడ శ్రీకాళహస్తి ఎమ్మెల్యే ప్రెస్ మీట్ పెట్టి మరి వెళ్ళారు అటు వెళ్ళారు అటు చేశారు ఎట్లా చేశారని ఈయన చెప్పాడంటే ఈయన అక్కడ పోలీసులకి స్క్రిప్ట్ ఇచ్చాడా ఈయన ఇక్కడ నుంచి సిఐని పంపించి అక్కడ ఏమేం డ్రామాలు ప్లే చేశాడు ఏమేం విషయాలు ప్లే చేశాడు విషయాలు మాకు తెలుసు అది మేము సందర్భం వచ్చినప్పుడు కేసు ఇన్వెస్టిగేషన్ ఉంది కాబట్టి మేము దాని గురించి మాట్లాడాలనుకోవడం ఆ కేసు పూర్తిగా మేము ఆ కేసులో మేము ఇన్నోసెంట్స్ అని ప్రూవ్ చేసుకున్న తర్వాత ఏమేమి బ్యాక్గ్రౌండ్ విషయాలు ఈ వ్యక్తి చేశాడో ఇతను ఉండేది చెన్నై ఇతని బిజినెస్లు చెన్నై ఇతని లావాదేవీలు చెన్నై ఇతను ప్రాబల్యంతో అక్కడ ఏమేమి పనులు చేశాడో మా అందరికీ తెలుసు